హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మొన్న క్యాంటీన్కి వెళ్ళానని చెప్పాను కదా. సో మొన్న ఫుల్ వీడియో పెట్టలేకపోయాను, మళ్ళీ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బాగా టైర్డ్ అయిపోయాను అనమాట, చేయలేకపోయాను. సో అందుకే మీకు ఈరోజు అప్లోడ్ చేద్దాం అనేసి మీకు ఈరోజు చూపిస్తున్నాను. బాగా అలసిపోయాను కూడా, ఈరోజు బాగా రెస్ట్ తీసుకున్నాను వచ్చేసి. ఈరోజు మీకైతే నేను ఏమేమి సామాన్ తీసుకొచ్చాను ఏంటి అనేసి ప్లీజ్ నేను చూద్దాం అనుకుంటున్నాను. అండ్ మీకు చూద్దాం అనేసి కూడా నేను ఒక 2 డేస్ తర్వాత నేను బ్యాగ్ కూడా ఓపెన్ చేయలేదు. ఏమేమి తీసుకొచ్చానో చూడండి అండ్ కామెంట్ చేయండి ఏంటంటే కావాలా. మీకు కూడా క్యాంటీన్లో ఏమైనా సామాన్ కావాలి అనుకుంటున్నారా? మీరు ఎవరైనా ఆర్మీ క్యాంటీన్లో సామాన్ తీసుకున్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ రేటు కూడా తెలుసుకోవాలనుకుంటే నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈరోజు మాత్రం నేను ఏ సామాన్ తీసుకొచ్చాను అనేది చూపిస్తాను అనమాట. అండ్ బిస్కెట్స్ తీసుకొచ్చాను, ప్యూర్ గోల్డ్ అనేసి, and Maggi, Frooti, namkeen and gulab jam అయితే నేను ఒకసారి 5 తీసుకొచ్చాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వస్తాయి, ఒక్కొక్కసారి రావన్నమాట. అండ్ కట్టమీట నమ్కీన్ కూడా తీసుకొచ్చాను. అండ్ నాకు ఇష్టం ఉండే పెద్ద పిల్లల కోసం తీసుకొచ్చాను. అండ్ ఇవి వచ్చేసి మాకు బిల్లు అనమాట. ఏవేవి ఎంత రేటు పడింది అనేసి మీకు తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో పెడతాను, చూడండి ఖచ్చితంగా. అండ్ ఈ వీడియోకి అయితే మీకు ఎంత అయిందో ప్లీజ్ అమౌంట్ గెస్ట్ చేయగలరా? అమౌంట్ మాత్రం చాలా అవుతుంది మాకు. సో మీరు ఎంత అవుతుందనేసి మీరు కామెంట్ చేయండి, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎంత అయింది అనుకుంటున్నారో. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.